హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను టైలరింగ్ చేస్తాను అని చెప్తాను కదండి. నేను టైలరింగ్ వీడియోస్ అయితే ఎప్పుడూ పెట్టలేదండి. అంటే సబ్స్క్రైబర్లు అయ్యి పెరిగాక పెడదాము కటింగ్లు అవిని అనుకుని నేనైతే ఏం పెట్టలేదండి ఎప్పుడు. కానీ నన్ను కొంచెం తెలుసున్న వాళ్ళందరూ అడుగుతున్నారండి కటింగ్ పెట్టమని, ఇంటి దగ్గర వాళ్ళు అదిని. కానీ ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ పెట్టాను కదా, నేనైతే ఇంకా బ్లౌజ్ కటింగ్తో సేమ్ అయితే కుట్టేస్తానండి. సేమ్ యాజ్ it ఈజ్గా అసలు ఏ తేడా లేకుండా నీట్గా షాప్లో వచ్చే ఫినిషింగ్తో కుడతానండి నేనైతే బ్లౌజులు ఇంటి దగ్గర వచ్చాయి చూడండి. నేనైతే ఇంకా బ్లౌజ్ కొలత పెట్టేసి తీసాను కదా హ్యాండ్స్, అలాగే నడుం పొడవు చాలా సింపుల్ అండి, రానోళ్ళు కూడా నేర్చుకోవచ్చు. కానీ ఇప్పుడు నేనైతే ఇంకా నేను ఫస్ట్ కొలతలతో అయితే చెప్పట్లేదు చూడండి. నేను ఇలా వీడియో చూస్తూ ఉంటే నేనైతే ఖచ్చితంగా మీకు చెప్తానండి. నాకు వచ్చిన మెథడ్లో అయితే కంప్లీట్గా బ్లౌజ్ అయితే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే అర్థం కాకపోవడం ఉండదన్నమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా. ఫస్ట్ నడుం పొడవు తీసుకున్నానండి, తర్వాత చంక దగ్గర నుండి ఉక్సులు పట్టి వరకు లూజ్ తీసుకున్నాను. తర్వాత నెక్ చూసారా, 1కి 2 సార్లు అయితే మనం కొలుచుకోవాలి. ఇది నాదేనండి బ్లౌజ్ అయితే, నాది చూపిస్తున్నాను మీకు. అగోనండి చంక దగ్గర చూడండి, మనం అసలు చాలా బాగా వస్తుంది బ్లౌజ్ అయితే. అలా నీట్గా అయితే మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని మనం మూడే మూడు కొలతలతో అయితే నేను తీసాను చూసారా. బ్లౌజ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి చూడండి. లేదు మాకు టేప్ కొలత చెప్పండి అని కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా టేప్ కొలత అయితే చెప్తాను. అదిగోనండి ఇంకా నడుము అయితే లూజ్ తీసుకుని పెట్టేసుకున్నాను. అలాగే మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, డాట్స్కి కూడా నేను పైపింగ్ వేసేస్తానండి. ప్రతి జాకెట్కి నడుము కూడా పైపింగ్ వేసేస్తాను. వాళ్ళ ఇష్టం, పైపింగ్ వేయమంటే వేస్తాను, లేదంటే నార్మల్గా. మళ్ళీ ఎదర పార్ట్ ఇలా క్రాస్ పెట్టుకోవాలి. క్రాస్ పెట్టాను కదండి, క్రాస్ పెట్టేసుకుని తర్వాత దాని చుట్టూ మనమైతే ఇలా గీసేసుకుని మనమైతే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకున్నాక ఫ్రంట్ నెక్ అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రంట్ నెక్ తీసాను, ఫ్రంట్ నెక్ అయితే అలా వచ్చింది కదా. అలా చుట్టూ తీసుకోవడం వల్ల కన్ఫ్యూజన్ ఉండదు. ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి మనకి షేప్ బెల్ట్ వరకు ఒక 1 ఇంచ్ అయినా మనకి 1.5 ఇంచు మటుకు, అంటే ఇంచిన్నర వరకు మనం ఖర్చు పెట్టుకోవాలి. అదిగోనండి ఎదర మెడ అయితే మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి రౌండ్గా. అలాగే మనకి చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, నేను చెప్తానండి. ఒక్కో వీడియోలో నేను ఒక్కొక్కటి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను.
ఇలా అయితే నేను పెట్టుకున్నాను కదండి. మళ్ళీ భుజం దగ్గర నుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి మనకి షేప్ కుట్టు వేస్తాం కదా, కుట్టు వరకు షేప్ బెల్ట్ అతికి వరకు కూడా మనం తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. అదిగోనండి, మళ్ళీ మనం చంక దగ్గర నుంచి మన షేప్ బెల్ట్ అతికి వరకు కూడా మనం తీసుకోవాలి. ఇలాగా తీసుకుని మనం అయితే ఇలా మనం షేప్లో తీసేసుకోవాలి. ఏ షేప్ వస్తుందో చూడండి. మనం మార్క్ చేసుకుంటాం కదా, కొంచెం మనం ఎక్స్ట్రా అయినా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం తీసుకున్న పార్ట్ మీద వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, షేప్ బెల్ట్ అతికి వరకు కొంచెం మనం అయితే సంక క్రాసు తీసుకోవాలి. చూడండి, నేను కటింగ్లోనే తీసేస్తాను. మామూలుగా మీకు చూపించడం కోసం అనేసి నేనైతే మార్కింగ్ చేసుకున్నాను, కానీ లేదంటే చంక క్రాస్ అయితే ఇంకా కటింగ్లో చేసేసుకుంటాను అనమాట. అదిగోనండి, ఇంకా అలా అయితే నేను కట్ చేసేసాను కదా. కానీ చాలా సింపుల్ అండి. ఈ కొలతలన్నీ మనం కొనలేము అనుకున్న వాళ్ళు ఎవరి బ్లౌజ్ వాళ్ళు, నేనైతే బయటకైతే చాలా బ్లౌజులే స్టిచ్ చేస్తానండి. అలాగే మనకి కానీ ఇలా బయటికి కుట్టాలంటే ఇంట్లో పని చేసుకునే వాళ్ళం చాలా జాగ్రత్తగా చాలా నీట్గా కుట్టాలన్నమాట. అందుకే చూడండి, నేనైతే ఇంకా తీసుకున్నాను కదా, కరెక్ట్గా ఈ మెదడులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ అలాగే మనకి చంక దగ్గర క్రాస్లో పెట్టిన చంక దగ్గర క్లాత్ ఉంటుంది కదా, అదైతే మనం చూడండి నేను చూపిస్తున్నాను కదా, అలా కొద్దిగా తీసేసుకుంటే మనకి చంక ముక్కలు బాగా వస్తాయి అన్నమాట. అదిగోనండి, ఎదర పార్ట్ తీసినప్పుడు మనకి చంక దగ్గర ముక్క వస్తుంది. ఆ ముక్కతో అయితే నేను ఇది తీసాను. మీకు ఇది నేనైతే చెప్పట్లేదండి, మామూలుగా నేను వేరే బ్లౌజ్ మీద అయితే మీకు కరెక్ట్గా చెప్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్లు తీస్తున్నాను. షేప్ బెల్ట్లు చూడండి, ఇలా 4 ముక్కలు వచ్చినాయి. ఇది 1 మీటర్ క్లాత్. 1 మీటర్ లేనిదే ఎవ్వరికీ సరిపోదన్నమాట. 1 మీటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా అయితే షేప్ బెల్ట్లు కూడా తీసేసుకున్న తర్వాత నేనైతే ఇదిగోండి లైనింగ్ క్లాత్ మీద వేసేసుకుని ఇలా తీసేసుకుంటున్నాను అనమాట. చూడండి, కరెక్ట్గా అలా సరిపోయింది కదా బ్లౌజు అయితే. బ్లౌజ్ పీస్ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మనం అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుని అయినా కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి నేనైతే కరెక్ట్గా తీసేసుకుంటున్నాను. అదే మనం ఏ క్రేప్ బ్లౌజులైనా అయితే కటింగ్ చేసుకుంటున్నప్పుడు లైనింగ్ మీద మనం మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. లైనింగ్ కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే మనం మెయిన్ క్లాత్ అయితే మాత్రం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే మనం కుట్టు వేసుకున్న తర్వాత చుట్టూ కటింగ్ చేసుకోవచ్చు అన్నమాట. అదిగోనండి, ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా తీసుకుంటున్నాం కదా, పైపింగ్ వేస్తున్నాం కదా, అందుకని నేను కరెక్ట్గా తీసుకుంటున్నాను. హ్యాండ్ వర్క్ చేయాలి అంటే కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట.
ఇదిగోండి చెప్పాను కదా మీకు, అగోండి చంక దగ్గర క్లాత్ మాట అది. అది కూడా మనం ఇలా తీసుకుంటే ఇంకా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట ఆ క్లాత్లు అనేవి. ఇంకొకసారి అయితే నేను కరెక్ట్గా మీకు ఎలాగా అనేది నేను చెప్తానండి. ఇంకా షేప్ బెల్ట్లకైతే కొంచెం కొంచెం తక్కువగా ఉంది కదా, ఇవి మనం తర్వాత కొంచెం చిన్న ముక్కలు అయితే అతుక్కోవచ్చు. ఒక్కొక్కరికైతే సరిపోవు కదండి, అందుకని ఇంకా చిన్న ముక్కలు సరిపోపోయినా మనం అతుక్కోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇవైతే కరెక్ట్గానే సరిపోయినాయి. ఇంకా నేనైతే బ్లౌజ్ అయితే కట్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటానండి.